సమర్పించు సహసమర్పిస్తున్నవారు పర్ఫెక్ట్ మరియు speciality nutrient division Coromandel International Limited. Matti Manishi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కూరగాయల్లో ఎన్నో రకాలుంటాయి. వాటి వల్ల మరెన్నో ప్రయోజనాలుంటాయి. ముఖ్యంగా మన్యంలో లభించే వెదురు కొమ్ముల కూర గురించి ఎప్పుడైనా విన్నారా? తినేందుకు యమ్మీ అనిపించేలా రుచిగా ఉండడమే కాదు, నోరు ఊరించడంతో పాటు ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలున్నాయంటున్నారు శాస్త్రవేత్తలు. అలాంటి వెదురు కొమ్ములను సేకరించి అమ్ముతూ ఉపాధి పొందుతున్నారు అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఆదివాసీలు.
గతంలో వెదురు కొమ్ములను ఆదివాసీలు మాత్రమే ఆహారంగా తీసుకునేవారు. ఇది వారి సంప్రదాయ ఆహారం. కాలక్రమంగా అన్ని వర్గాల ప్రజలు వెదురు కొమ్ములను ఆహారంగా తీసుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే వెదురు కొమ్ముల కూర మంచి రుచిగా ఉంటుందట. ఒకసారి ఈ కూర తిన్నవారు మరోసారి తినాల్సిందే. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునేవారికి ఇది దివ్య ఔషధమంటారు. అందుకే వెదురు కొమ్ములను వినియోగదారులు ఎగబడి కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా ఆదివాసీలు వెదురు కొమ్ములను సేకరించి విక్రయిస్తున్నారు.
మేము ఎదురు చెట్ల కాడ మొవ్వు తీసి కూరకి అవి ఆ రేకులన్నీ తీసి చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసి కూర ఎప్పుడు చేసుకుంటే మంచి బాగుంటుంది. తర్వాత ఏమో ఆ కూరకేమో ఇంకా కీరటి దుంపల్లాగా వస్తుంది కూర. ఎర్రగా ఉడకబెట్టి ఆ నీరంతా తీసి మళ్ళా మసాలా అంతా వేసి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
అంటే దరిదాపుగా సంవత్సరానికి ఒకసారి దొరికే ఈ ఎదురు దుబ్బులను, ఎదురు కొమ్ములను మేము తీసుకొని కూర చేసుకోవడం జరుగుతుంది. ఇది తినడం వల్ల ఏంటంటే మంచి ప్రోటీన్స్ ఉంటాయి. దరిదాపుగా మనం చికెన్ తింటే ఎంత ఇష్టపడి తింటామో మన ఈ ఎదురు దుబ్బులు కూడా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడాను చాలా చక్కగా చాలా టేస్టీగా తినడం జరుగుతుంది. ఎదురు దుబ్బులు ఉంటాయి. ఎదురు దుబ్బులు కిందన వెళ్ళిన తర్వాత మాకు ఎదురు కొమ్ములు అన్నది దొరుకుతుందన్నమాట. అంటే లేతగా ఉన్నవి అది మొదటిగా మొదల్లో ఉంటాయి. ఆ మొదల నుండి ఎరిపి తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తామంటే పై తొక్కలు తీసిన తర్వాత పై తొక్కలు తీసి లేతవి ఏవైతే ఉన్నాయో ఆ లేత సున్నితమైన ఆ లేతవే కట్ చేసుకొని తర్వాత మనము వంట చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఆదివాసీల సంప్రదాయ ఆహారమైన వెదురు కొమ్ములు సీజనల్గా మాత్రమే దొరుకుతాయి. వెదురు కొమ్ములు అత్యధిక పోషక విలువలు కలిగిన ఆహారం. ఈ కొమ్ములు పోషకాహార లోపం, రక్తహీనత కలిగిన వారితో పాటు గర్భిణీలు, బాలింతలకు ఇది మంచి ఆహారం. అయితే ఉడికించి మాత్రమే వండుకుని తినాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
వెదురు కొమ్ములు అనేవి ఎవ్వరికీ తెలియదండి. ప్లెయిన్ ఏరియాలో అంటే కింద ఉన్న అంటే ట్రైబల్ ఏరియాలో మాత్రమే వెదురు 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 కొమ్ములు, వెదురు బ్యాంబూ స్టిక్స్ అని అంటారు. సో ఇవి ఎక్కువగా ఏంటంటే మనమైతే అసలు తినము వాటిల్ని, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. కానీ చింతపల్లి, పాడేరు, అరకు ఆ ఏరియాలో బ్యాంబూ అనేది చాలా ఎక్కువ దొరుకుతుంది కదా. సో ఆ బ్యాంబూలో మనకి చిన్న పిలక దిశలో ఉండేటప్పుడు బ్యా వెదురు కొమ్ములు అంటారు వాటిని. సో వాటిని మనం తవ్వి తీసుకొని వాటిని మనం హార్ తినొచ్చు అనమాట. హార్వెస్ట్ చేసిన తర్వాత శుభ్రంగా ప్రాసెస్ చేసుకొని తినొచ్చు. అయితే బ్యాంబూ కొమ్ములు తినడం వల్ల ప్రయోజనాలు ఏంటి? బ్యాంబూలో మనకి పీచు ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మినరల్స్, విటమిన్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఈ ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉండటం వల్ల బాగా చూడండి డై ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న ఉన్న వాళ్ళకి, అలాగే హార్ట్ అటాక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి, అలాగే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా బ్యాంబూ బ్యాంబూతో ఉన్న కర్రీస్ ఇట్లాంటివి తినడం వల్ల చాలా ఉపయోగం ఉంది. అయితే ఈ వెదురు కొమ్ములు అనేది మనకి ఇయర్ ఇయర్ రౌండ్ అనేది దొరకవు, ఒక సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఆ టైంలో బ్యాంబూని మనం ప్రాపర్గా కుక్ చేయకపోయినా ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చి డయేరియా ఇట్లాంటివన్నీ వస్తాయన్నమాట. వామిటింగ్స్ రావటం, ఫైబర్ ప్రాపర్గా అరగకపోవటం ఇట్లాంటివి జరుగుతాయి. సో దాన్ని ప్రాపర్గా మనం కరెక్ట్గా ప్రాసెస్ చేసుకొని తినడం అనేది చాలా అవసరం. అయితే అది ఎలా అనుకుంటే బ్యాంబూస్ తీసేసిన తర్వాత దానిపైన టూ are three layers మనం తీసేసిన తర్వాత బ్యాంబూ స్టిక్స్ ఉంటాయి లోపల మెత్తగా. సో దాన్ని మనం తినగల సైజులో పీసెస్ పీసెస్గా కట్ చేసేసుకొని పసుపు ఉప్పు వేసి ఒక పది నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత అప్పుడు మీరు ఎలా అయితే ఇంట్లో కూర కర్రీస్ వండుకుంటారో ఆ విధంగా మీరు కర్రీ వండుకొని మీకు నచ్చిన విధంగా అన్నంతో కానీ, లేదంటే మిల్లెట్స్తో కానీ, లేదనుకుంటే రోటీస్తో కానీ, చపాతీస్తో కానీ చక్కగా మీరు దాన్ని ఫుడ్ అనేది మీరు యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తినకుండా ఉంటే బెటర్, ఎందుకంటే వాళ్ళకి అంత డైజెషన్ కెపాసిటీ ఉండదు కాబట్టి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి పెట్టొద్దని చెప్తాము. సో అబోవ్ ఉన్న వాళ్ళకి పెట్టచ్చు, చక్కగా తినొచ్చండి. సో ఇది కూడా మనకు ఒక మంచి హెల్దీ ఫుడ్ అనమాట. And high fibre, rich protein and vitamins అనేవి ఉంటాయి కాబట్టి దీన్ని కూడా మనం మంచి డైట్గా యాడ్ చేసుకోవచ్చు.